నమస్తే, welcome to three T V. Traffic క్రమబద్ధీకరణలో భాగంగా హైదరాబాద్లో చాలా చోట్ల యూటర్న్లు పెట్టి చాలా సంవత్సరాలు అయింది. మీకు ప్రధానంగా ఈ నేషనల్ హైవేస్ మీద ఈ కూకట్పల్లి రోడ్డు తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా కూడా యూటర్న్లు కాన్సెప్ట్ పెట్టారు. దాంతో చాలా వరకు ట్రాఫిక్ అంటే జంక్షన్ల దగ్గర జామ్ అవడం అనేది కొంత తగ్గింది. సో ఈ యూటర్న్లు అనేవి మంచివి. అయితే ఇది రోడ్ల వరకు, ట్రాఫిక్ వరకు మాత్రమే. రాజకీయాలలో యూటర్న్లు లేదా పీచేముడ్లు నవ్వుల పాలు చేస్తాయి. revanth reddy లాగా ఇన్ని యూటర్న్లు, ఇన్ని పీచేముడ్లు తీసుకుని అభాసుపాలైన ముఖ్యమంత్రి, అభాసుపాలైన ప్రభుత్వం ఇప్పటి వరకు లేదు. సొంత పార్టీ నేతలే సో నవ్వుతున్నారు, సొంత పార్టీ కార్యకర్తలు తలలు పట్టుకుంటున్నారు. ఏం చెప్పాలో అర్థం కాక అయోమయంగా, నైరాస్యంగా ఈరోజు కాంగ్రెస్ క్యాడర్ ఉంది. ఒక్కటంటే ఒక్క మాట revanth reddy ప్రభుత్వం ఇచ్చిన మాట మీద నిలబడి వాళ్ళ ఆచరణలో దాన్ని చూపించిన దాఖలాలు లేవు. మీకు నేను ఆరు గ్యారంటీల గురించి మాట్లాడబోతున్నా అని మీకు అర్థమైంది. కానీ ఆరు గ్యారంటీలతోనే ఆగలేదు వ్యవహారం, ఇంకా చాలా ఉన్నాయి. అధికారంలోకి రావడం కోసం ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన చాలా అడ్డగోలుగా, నిజానికి అంతకుముందు తెలుగుదేశం పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నుంచి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం మీద, kcr గారి మీద విపరీతమైన బురదల్లే కార్యక్రమంలో భాగంగా నోటికి ఏది వస్తే అది మాట్లాడిండు revanth reddy. ఆయన ఏ ఏ విమర్శలు అయితే చేసిండో ఇప్పుడు అవే ఆయన పాటిస్తూ పీచెముడ్లు చేస్తూ ఉన్నాడు. అసలు సెక్రటేరియట్ కట్టడం గురించిన ప్రస్తావన వచ్చినప్పుడు, పాత సెక్రటేరియట్ కూలుస్తున్నప్పుడు, ఈ పాత సెక్రటేరియట్ దుబాయ్ షేక్లతో మిలాఖత్ అయ్యి అది కూల్చేసి అది ఫైవ్ స్టార్ హోటల్ కట్టడానికి వాళ్ళకి ఇస్తున్నాడు అనే ప్రచారం చేసిండు. అది డొల్లా ప్రచారం అని తేలిపోయింది. సెక్రటేరియట్ వెలిసింది. ఈ సెక్రటేరియట్ని మేము అధికారంలోకి వస్తే కూల్చేస్తామన్నాడు. ప్రగతి భవన్లో మొత్తం దుబారా చేసిండు kcr. బాత్రూంలలో బంగారు కమోడ్లున్నాయి, ప్రతి రూమ్లలో ఏసీలున్నాయి, టాయిలెట్లలో ఏసీలున్నాయి. అసలు ఇంకా నోటికి అడ్డు అదుపు లేకుండా మాట్లాడిండ్రు. ఈరోజు ప్రగతి భవన్ని ప్రజాభవన్గా మార్చి అక్కడ భట్టి విక్రమార్క గారిని అక్కడ కూర్చోబెట్టిండు. భట్టి విక్రమార్క గారికి తెలుసు బాత్రూంలలో బంగారు కమోడ్లు ఉన్నాయా లేదో తెలుసు. సో ఈరోజు పూర్తిగా తమ అబద్ధాల మీదనే ప్రజలని మోసం చేసి kcr ప్రభుత్వం మీద నిందలేసి, కేసీఆర్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి, ఆ కుటుంబాన్ని టార్గెట్ చేసి, వ్యక్తిత్వ హననం చేసి ప్రజల్ని రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చిండ్రు. సెక్రటేరియట్కి kcr రాజు ఫామ్ హౌస్లోనే వండుకుంటాడు అని నిత్యం మాట్లాడిన revanth reddy ఈరోజు సెక్రటేరియట్కి పోవడం లేదు. ఆయనకు భయం పట్టుకుంది, వాస్తు పిచ్చి ముదిరింది.
లక్కీ నంబర్ తొమ్మిది మీద వ్యామోహం పెరిగింది. ఈ సెక్రటేరియట్లో కూర్చుంటే తన పదవి ఊడుతుందనే ఉద్దేశంతో వాస్తు మార్పులు చేసిండు. అయినా కూడా ఆయనకు ఆ భయం పోవడం లేదు. ఇప్పుడు ప్రతి మీటింగ్ కూడా పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో పెడుతున్నాడు. సెక్రటేరియట్కి పోవడం మానేసిండు ముఖ్యమంత్రి. ఏ విమర్శలైతే kcr మీద చేసిండ్రో ఇప్పుడు revanth reddy తాను చెప్పిన మాటలు, తాను వేసిన అబండాలు మర్చిపోయి అదే చేస్తా ఉన్నాడు. ధరణిని బంగాళాఖాతంలో కలిపేస్తా అన్నాడు, అదే ధరణిని కంటిన్యూ చేస్తున్నాడు. kcr చుట్టూ ఉన్న ఆఫీసర్లని పేర్లు పెట్టి నేనిప్పుడు మాట్లాడలేని భాషలో తిట్టిండు. అప్పటి డీజీపీ మహేందర్ రెడ్డిని నోటికొచ్చినట్టు మాట్లాడిండు. ఆయన పెద్ద లంచగొండి అవినీతిపరుడు అన్నాడు. తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత మహేందర్ రెడ్డిని తీసుకుపోయి టీఎస్పీఎస్సి చైర్మన్గా చేసిండు. అప్పటి ముఖ్యమంత్రి kcr సాగునీటి సలహాదారు పెంటారెడ్డిని తీవ్రంగా విమర్శించిండు. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కావచ్చు, మిగతా జలవనరుల విషయంలో కావచ్చు, పెంటారెడ్డిని మళ్ళీ చెప్పలేని భాషలో, రాయలేని భాషలో తిట్టిండు పెంటారెడ్డి. మళ్ళీ ఇప్పుడు పెంటారెడ్డిని సలహాదారుగా పెట్టుకున్నాడు. అల్లు అర్జున్ విషయం మీకు అందరికీ తెలిసిపోయింది, చూసిండ్రు మీరు. బెనిఫిట్ షోలు ఉండవు ఇంకా ఈ రాష్ట్రంలో, నా రాష్ట్రంలో ఈయన ఏదో కష్టపడి తెచ్చిన రాష్ట్రంలాగా, ఈయన ఒక మెస్సయ్యలాగా అసెంబ్లీ వేదికగా మాట్లాడిండు. తర్వాత ఏమైంది? దిల్ రాజు సినిమా రిలీజ్ అయితే దానికి బెనిఫిట్ షోలు ఇచ్చిండ్రు. హైకోర్టు ఇప్పుడు అక్షింతలేసింది. అర్ధరాత్రి పదకొండు తర్వాత సినిమాలు ఎందుకు చూడాలి పిల్లలు, తెల్లారి నాలుగు గంటలకు షో అయింది అని హైకోర్టు అక్షింతలేసింది. కొంతమందిని టార్గెట్ చేసి ఈ హైడ్రా తీసుకొచ్చిర్రు. తనకు నచ్చని వాళ్ళని కొంతమందిని ఎక్స్ట్రాక్షన్స్ కోసమో దేనికోసమో టార్గెట్ చేసి కొన్ని కూల్చేసి ఇప్పుడు చాలా విషయాలు కాంగ్రెస్ ముఖ్యుల బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న ఇళ్లని కూల్చడంలో పీచేముడు చేసిండు. పదవ తరగతి పరీక్షలు గ్రేడింగ్ విధానం తప్పు అని మాట్లాడినోడు ఇప్పుడు గ్రేడింగ్ విధానాన్ని కంటిన్యూ చేస్తున్నాడు. ఒకటి కాదు, రెండు కాదు. రుణమాఫీ, సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా డిసెంబర్ తొమ్మిదికి రుణమాఫీ రెండు లక్షలు చేస్తామన్నాడు. అది ఎన్నిసార్లు ఎత్తేసిండో మీకు తెలుసు. రైతు బంధు kcr పిచ్చకుంట్ల పదివేల రూపాయలు ఇస్తున్నాడు, మేము పదిహేను వేలు ఇస్తామన్నాడు. ఇప్పుడు అదే kcr ఇస్తున్న రైతు బంధునే ఇప్పటికీ మూడు నాలుగు పంటల కాలం అయింది, ఒకసారి ఇచ్చిండు. నిరుద్యోగ భృతి ఇస్తాము అని ప్రామిస్ చేసి మేనిఫెస్టోలో పెట్టి మేము ఆ మాట అనలేదు అని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నాడు. సో ఈ ప్రభుత్వం యొక్క పీచేముడ్లలో అది కూడా ఒకటి. తర్వాత అదాని ఆడపోయి ఏమన్నాడు, ఢిల్లీలో పోయి ఎవరో నేషనల్ ఛానల్ వాళ్ళు అడిగితే రాహుల్ గాంధీ ఏమో దేశమంతా అదానిని తిడుతూ తిరుగుతున్నారు, మీరేమో అదాని దగ్గర వంద కోట్ల రూపాయలు మీరు తీసుకున్నారు స్కిల్ యూనివర్సిటీకి అంటే ఏమన్నాడు, పెద్ద మొనగానిలాగా, మీరందరూ అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు అదానికి పైసలు ఇస్తారు, నేను అదాని నుంచే పైసలు తీసుకున్నా, అది తేడా అని మాట్లాడాడు. తర్వాత ఏమైంది, వంద కోట్ల రూపాయలు మళ్ళీ వెనక్కిచ్చిండు. కొంచెమన్నా సిగ్గు లజ్జ ఉంటే ఇట్లా తొందరపాటు చర్యలు మాట్లాడకుండా ఉండాలి revanth reddy గారు. తులం బంగారం, ఇక ఆరు గ్యారెంటీల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. తులం బంగారము పోయింది, అది ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నాడు. కౌలు రైతులకి మేము భూములున్న రైతులకు ఎట్లా ఇస్తామో, పట్టాదారులకు ఎట్లా ఇస్తామో వాళ్ళందరికీ అవే బెనిఫిట్స్ కౌలు రైతులకు ఇస్తామన్నాడు. అది పీచేముడు. అధికారిక చిహ్నం మార్చిండు, హడావుడి చేసిండు. kcr ఆనవాలు తొలగిస్తున్నాను అనే ఒక భ్రమలో, తొలగించాలనే భ్రమలో అధికార చిహ్నం మార్చేసి మొత్తం జనాల దగ్గర నుంచి వ్యతిరేకత వస్తే ఏ అదేం లేదని చెప్పి మళ్ళీ పాత అధికార చిహ్నాన్ని కంటిన్యూ చేస్తున్నాడు. సో అనదర్ పీచేముడు. కులగణన చేసిన తర్వాత అసెంబ్లీలో మాట్లాడిండు, నా జన్మ ధన్యమైంది, ఇప్పటి వరకు ఎవరు చేయని పని నేను చేసిన, రాహుల్ గాంధీ గారు సంతోషించిండ్రు, మమ్మల్ని ఆదర్శంగా తీసుకుని నరేంద్ర మోడీ గారు దేశమంతా కులగణన చేయాలన్నాడు. పరిపూర్ణమైంది కులగణన అన్నాడు. మళ్ళీ పీచముడు మూడు రోజులకే లేదు లేదు కంప్లీట్ కాలేదు, ఇంకో three point one three point five percent సర్వేలో పాల్గొనలేదు, సో కాబట్టి మళ్ళీ చేస్తున్నాం, మార్చి వరకు మళ్ళీ కంటిన్యూ అవుతుంది. అన్ని బీసీ సంఘాలు తప్పు పట్టినాయి ఆ సర్వేని. మీరు తప్పుడు లెక్కలు ఇస్తున్నారు, గతంలో బీసీల సంఖ్య కంటే కూడా ఇప్పుడు మీరు తప్పుడు చూ తప్పు తక్కువగా చూపిస్తున్నారు. దాన్ని సమర్థించుకోవడానికి, మీ అబద్ధాలు నిజం చేసుకోవడానికి ముస్లింలలో ని బీసీలని కలుపుతున్నాము అని అన్నారు అని మొత్తం బీసీ సంఘాలన్నీ దుమ్మెత్తి పోస్తే ఆ భయానికి మళ్ళా ఇప్పుడు కులగణన మళ్ళీ మొదలు పెడుతున్నాం, ఆ మిగిలింది పూర్తి చేస్తాం, మార్చి లోపల చేస్తాం. బీర్ల ధర పెంపు, ప్రభుత్వాలు మద్యం కంపెనీలు చెప్పినట్లు వినాలనా, మేము బీర్ల ధరలు పెంచనే పెంచమన్నాడు, మొన్న పెంచిండు. revanth reddyకి అనుభవం లేదు, ఆయన ఎప్పుడు మంత్రిగా పనిచేయలేదు, అయినా పర్వాలేదు, నేర్చుకోవాలి. విషయాలు నేర్చుకోవడానికి నమ్రత ఉండాలి, జిజ్ఞాస ఉండాలి, జనాలకి ఏదైనా చేద్దాము అన్న తపన ఉండాలి. మన్మోహన్ సింగ్ గారు కూడా భారతదేశ ప్రధానమంత్రిగా చేశారు పది సంవత్సరాలు. ఆయన కూడా అంతకుముందు పొలిటీషియన్, అసలు పదవులు పక్కన పెట్టండి, పొలిటీషియనే కాదు ఆయన. రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా ఉన్న ఆయనను తీసుకొచ్చి నరసింహారావు గారు ఆయనని ఆర్థిక మంత్రిని చేశారు. సో ఏ పొలిటికల్ పదవి లేని, ఏ అనుభవం లేని మన్మోహన్ సింగ్ గారు ఈ దేశాన్ని ఎట్లా నడిపించారు చూసినాం. ఆయన కాంగ్రెస్ ప్రధానమంత్రి అయినా ఈ రోజుకు కూడా అన్ని పార్టీల వాళ్ళు కూడా మన్మోహన్ సింగ్ గారి కంట్రిబ్యూషన్ని వేనోళ్ల పొగుడుతారు. సో అనుభవం లేకపోవచ్చు, కానీ అవకాశం వచ్చినప్పుడు చాలా నమ్రతతో, నిబద్ధతతో, చిత్తశుద్ధితో, ప్రేమతో నాలుగు పనులు చేసి చరిత్రలో నిలిచిపోదామని అనుకోవాలి. అది లేదు.
ఎంతసేపు నోరేసుకొని అరవడం, తన ఫెయిల్యూర్లని కప్పిపుచ్చుకోవడానికి మరిన్ని తప్పులు చేయడం. ఈరోజు revanth reddy గారు ఒక చెడ్డ రోల్ మోడల్ సెట్ చేసిండు ఈరోజు. అంటే ఆయనలాగా నోటికి ఏదొస్తే అది మాట్లాడడం, బూతులు మాట్లాడడం, సంచలనాలు మాట్లాడడం, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం ద్వారా పాపులర్ అవ్వాలి అనుకునే ట్రెండ్ పెరిగింది రాజకీయాలు. ఇది చాలా ప్రమాదకరం. మనం యూట్యూబ్లలో చూస్తున్నాం అశ్లీలమైన వీడియోలు, పచ్చి బూతులు మాట్లాడే రీల్స్, వాటికి లక్షలాదిగా వ్యూస్. ఒక అధమ స్థాయి అభిరుచి ఉన్న సమాజం ఇట్లాంటి వాటన్నిటిని ప్రోత్సహిస్తూ ఉంటుంది. ఇది ఈ సమాజంలో మనుషులుగా మనం అందరం కూడా సిగ్గుపడాల్సిన విషయం. సరిగ్గా బూతు వీడియోలు చేసి లైకులు పెంచుకునే, బూతు రీల్స్ చేసి లైకులు పెంచుకునే యూట్యూబర్లలాగా revanth reddy కూడా తయారైండు. ఎంత బూతులు మాట్లాడితే అంత పాపులర్ అవుతాను అని అనుకుంటున్నాడు. అవే బూతులు, అదే వాచాలత, అదే వెకిలితనము తనకి ముఖ్యమంత్రి పదవి తెచ్చిపెట్టిందని నమ్ముతున్నాడు ఆయన. ఆయనను చూసి ఇంక కొంతమంది తయారైనరు. ఈరోజు కులాల గురించి విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు రాజకీయ నాయకులు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు. పూలే కానీ, అంబేద్కర్ కానీ, కాన్షీరామ్ కానీ వాళ్ళు చెప్పింది ఇది కాదు. కాన్షీరామ్ గారి రాజ్యాధికారం గురించి ఆయన స్ఫూర్తి ఇది కాదు. కాన్షీరామ్ చెంచాగిరి రాసిన, పూలే గులాంగిరి రాసిన వాళ్ళు చెప్పింది ఇది కాదు. దామాషా ప్రకారం, ఎవరి అర్హత ప్రకారం, ఎవరి దామాషా ప్రకారం వాళ్ళకి రాజ్యాధికారం రావాలి అనే నినాదం తప్పేమీ కాదు. కానీ అది సాధించడానికి ఎంచుకున్న మార్గాలు ఏందనేది ముఖ్యం. మీరు ఒకసారి అంబేద్కర్ గాంధీల సంవాదాన్ని మీరు చూడండి. పూనాలో ఎరవాడ జైల్లో వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంవాదాన్ని చూడండి. చాలా గౌరవంగా డాక్టర్ అంబేద్కర్ అని మహాత్మా గాంధీ అంటే మిస్టర్ గాంధీకి తక్కువ ఎప్పుడు అంబేద్కర్ మాట్లాడలేదు. మన విమర్శ పదునుగా ఉండాలి, కఠినంగా ఉండొచ్చు, backed with data and statistics ఉండాలి. నోటికి ఏది పడితే అది మాట్లాడితే లీడర్లం అయిపోతామా అనుకునే వాళ్ళకి, బూతు యూట్యూబర్లకి తేడా లేదనే ఎరుక గమనించాలి. revanth reddy గారు బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు. ఇప్పటికి పద్నాలుగు నెలలు అయిపోయింది. మీరు ప్రతి విషయంలో కూడా ఒక ఫెయిల్యూర్ ముఖ్యమంత్రిగా ముద్రపడిపోయినది. ఈరోజు రాహుల్ గాంధీ గారికి తెలంగాణ రావడానికి మొహం లేదు. వస్తే ఏం చెప్పాలో, ఏ సభలో ఏం మాట్లాడాలో అనేది ఆయనకు జంకుగా ఉన్నది కాబట్టి రావడం లేదు. ఆరు నెలలు మీరు తిరిగి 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 కాళ్లకు చెప్పులు అరిగిపోయా తిరిగితే మొన్న కొద్దిసేపు టైం ఇచ్చాడు మీకు.
కానీ రాహుల్ గాంధీ గారు మీరు కూడా తెలుసుకోవాలి, అయిపోయింది మీ ప్రభుత్వం పని, అట్టర్ ఫెయిల్యూరు. మొత్తం ఈరోజు జనాలు రిపెంట్ అవుతా ఉన్నారు, ఎందుకు గెలిపించినాం కాంగ్రెస్ పార్టీని అని. మీ పార్టీని మీరు కాపాడుకుంటారో లేదో మీ ఇష్టం, కానీ తెలంగాణ ఇంకా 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 దిగజారడం అనేది తెలంగాణ సమాజంగా మేము సహించాం. కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా బుద్ధి చెప్తాం. ఈ ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి, పీచేముడు ముఖ్యమంత్రి revanth reddy గారు ఇంటికి పోవాల్సిందే. Thank you. జై తెలంగాణ.